ఏడు ఆరు అంటున్నారు, అంత ఉందా?
సార్ ఇంప్రూవ్ అయింది సార్ because of
నువ్వు కూడా పర్సెప్షన్ చెప్తున్నావు.
నో సార్, నేను విజిట్ చేశాను సార్ ఇవన్నీ ఏరియాస్ సార్.
కాదమ్మా, ఫోర్ పాయింట్ సెవెన్ సిక్స్ కరెక్టా ఆవరేజ్ డిస్ట్రిక్ట్లో?
Correct sir, definitely definitely correct sir. It's correct sir.
Okay,
I personally visited all these areas sir.
yeah, you stand by it, it's okay, I don't know.
NREGA works కూడా చాలా శాంక్షన్ చేసాము. It has improved by six sir. So last four months.
Parvathipuram okay అమ్మా, మీరు చెక్ చేసుకోండి.
Yes sir.
Parvathipuram four point six two, Kurnool four point one, four point five one, Srikakulam four point four four, Visakhapatnam four point two three, Nandyal three point nine one, N T R three point two eight, Tirupati. నాకు అందుకే డౌట్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి కృష్ణా డిస్ట్రిక్ట్కి there is a difference. Krishna N T R district dry land ఎక్కువ ఉంది, అక్కడ పైన నీళ్లు చూపిస్తున్నారు. భాస్కర్ మళ్ళీ నా పరువు పోతుంది. క్లియర్ ఇప్పుడు బిగినింగ్ కాబట్టి నేను వదిలేస్తున్నా, అన్ని పబ్లిక్ పెడుతున్నా కావాలని తెలియాలి పబ్లిక్కి.
సార్ లేదు సార్, ఎన్టీఆర్లో కూడా ఎక్కడైతే
సార్ కంటిన్యూస్గా readings manual both we are cross checking sir.
నాకు డౌట్, ఎన్టీఆర్ జిల్లాకి కృష్ణా జిల్లాకి ఆ వేరియేషన్ రివర్స్ ఉండాలి తప్ప ఇది కరెక్ట్ కాదేమో ఒకసారి చెక్ చేసుకోండి.
Yes.
Collector మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదు సార్, ఇది నేను ఫాలోఅప్ చేశాను సార్. లాస్ట్ టైం తమరు కాన్ఫరెన్స్ పెట్టినప్పటి నుంచి చూశాను. నా జిల్లాలో కూడా ఇప్పుడు ఒకసారి విజయవాడ రూరల్, విజయవాడ ఈస్ట్, రెడ్డిగూడెంలో డీప్గానే ఉంది సార్. ఇంకా ఓన్లీ ఎక్కడైతే నాకు ఈ రివర్ ఏరియాలో కాకుండా రివర్ లోపల సార్, తిరువూరు ఏరియాలో నాకు ఎక్కడైతే ఫార్మ్ పాయింట్ ఫస్ట్ నుంచి బాగా చేస్తాను
నా నాకు ఒకటే అడుగుతున్నా, నీ దగ్గర నువ్వే కస్టోడియన్ ఆఫ్ డేటా, సెన్సార్లు పెట్టింది మీరే, డేటా అప్డేట్ చేసింది మీరే, మీరు అప్డేట్ చేసిన డేటా మీకు చదివి వినిపిస్తున్నా. తప్పుంటే you are not focusing, you focus, simple. Here afterwards all collectors has to focus.
లేదు సార్, ఇది ఇది correct data only sir, follow up చేస్తున్నాం sir readings.
Okay, Tirupati three point one two, Anakapalli two point nine one. Yes sir, నువ్వేదో భగీరథ ప్రయత్నం చేసినట్టున్నావు అనకాపల్లిలో, నీళ్ళని పైకి తీసుకొచ్చావు. అదేమ్మా నాకు అదే ఉంటే మంచిదే, కానీ నాకు ఆశ్చర్యంగా ఉందంటున్నా. Guntur two point seven two, Bapatla two point four four, Ambedkar Konaseema two point two three, I can believe. Vizianagaram two point one nine, Andhra five point nine six, Rayalaseema six point three one, Andhra Pradesh six point zero seven. Next only program మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. రెయినీ సీజన్ అయిన తర్వాత post monsoon, that is December first, three meters ఉండాలి. Pre monsoon that is January first, minus eight ఉండాలి ఎక్కడ కూడా. ఈ రెండు ప్రోగ్రామ్స్కి ఎన్ని స్ట్రక్చర్స్ రావాలి, ఇప్పుండే స్ట్రక్చర్స్ని ఎట్లా మీరు ఇది చేస్తారు? ఐదు మీటర్లే మనం వాడతాం వాటరు. ఐదు మీటర్లు వాడితే ఐదు ఇంటూ అరవయా డెబ్బయా? రామానాయుడు ప్రసాద్ గారు, one meter is equal to how many T M C of water?
క్యాలిక్యులేషన్ చేసుకొని రెడీగా ఉండాలి మీరు. కనీసం రేపటికి మీ సబ్జెక్ట్ అని చెప్పాలి. నేను క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాను ముందు.
ఇప్పుడు ఏడు వందలు టీఎంసీ ఉంది సార్ ఇప్పుడు నీళ్లు ground water.
ఏడు Ground water రఫ్గా
Availability seven hundred, little bit more than seven hundred.
Seven hundred అంటే మే- ఉండదు. వన్ మీటర్కి ఎంత వస్తుందో కనుక్కోండి, అంతే వాడాలి మనం. బిలో ఎయిట్కే వాడాలి. ఒకవేళ మీరు వాడితే డెఫిషిట్ ఎంత మళ్ళా. ఓకే, మీరు ఒకటి చూశారు, నెక్స్ట్ చూపించండి భాస్కర్. పెడతాం, అవన్నీ కూడా వర్కౌట్ చేయమన్నాం. లిఫ్ట్లు పెట్టడం, మొబైల్ లిఫ్ట్లు పెట్టడం, ఎగ్జిస్టింగ్ వాటర్ సోర్స్ నుంచి అన్ని minor irrigation tanks, medium irrigation tanks fill up చేయడం, అవన్నీ కూడా చేయాలి. Will work it out. ఈ సీజన్లో మొత్తం వర్కౌట్ చేస్తాం. మీరు కూడా all planning board chairmans focus చేయండి. ఫోకస్ చేసి ఏం చేయగలుగుతారు ఇప్పటి నుంచి వర్కౌట్ చేయండి. పాతవి కంటూర్ ట్రెంచెస్ ఉన్న హిల్స్ చుట్టూరు అవి కూడా రిపేర్ చేయించండి. అన్నీ రివైజ్ చేద్దాం మళ్ళీ. ఓకే, చెక్ డ్యామ్స్ ఎక్కడ కూడా బ్రేక్ బ్రీచ్ కాకూడదు. నెక్స్ట్, ఇప్పుడు ఇది ఈ డేటాలో ఇంకా ఏమి ఉన్నాయో ఒకసారి చెప్పేసి అందరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
Sir, we have sir rainfall data sir. Uh, Rainfall data up to the uh, village level దాకా కూడా మనకి రెయిన్ఫాల్ డేటా ఉంది. లైట్నింగ్ సార్, లైట్నింగ్ ఎక్కడైతే లైట్నింగ్ స్ట్రైక్స్ అయినాయో, ఆఫ్ కోర్స్ లైట్నింగ్ ఇది ఆటోమేటిక్గా సెల్ ఫోన్ సిగ్నల్ బట్టి even the alert also goes to the individual citizen. Then sir winds, wind speed, direction, and then we have the dry spell. ఎక్కడైతే డ్రై స్పెల్ ఉందో depending on the area in which reservoir water, ground water అన్ని క్యాలిక్యులేట్ చేసుకుని with the modelling we anticipate the dry spell sir. Then heat wave ఒకటి సార్ సమ్మర్స్లో, humidity, fog cover, any cold wave currently ఉంది. Then sir అగ్రికల్చర్లో pesticides advisory, and then కొంత market price advisories, then fisheries, fishing zone sir, air quality, noise pollution. Air quality కొంచెం sub optimal sir because number of the stations we have is low. So కొంచెం ఇది పెంచుకుంటాం సార్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్తో. We just have some eleven sensors for the state. అంటే ఆ లెవెన్తో స్టేట్ మొత్తం మీద డేటా చేసేటప్పుడు కొంచెం not very accurate sir. If numbers can be increase, this will also have a better thing sir. U V index ఒకటి, అండ్ then
ఎన్ని కావాలి అవి మీకు?
sir at least sir అది సార్ ఇన్ఫాక్ట్ కృష్ణ సార్తో మాట్లాడాం సార్. I think ఇండస్ట్రీస్తోనే కొన్ని పెట్టిస్తాం సార్, మేజర్ ఇండస్ట్రీస్తో.
ఓకే, అయితే మాట్లాడి ఇండస్ట్రీ కానీ సఫిషియెంట్గా ఎగ్జాక్ట్ ఇది వచ్చేట్టుగా నియరర్ టు
Reality.
Exact రియాలిటీకి దగ్గరగా. Yeah yeah
Yes, we'll work on that, sir. And these are all the parameters available, sir. ఇప్పుడు and then sir, ఇప్పుడు satellite data కూడా cyclone anyway we do, sir, sea state and
satellite తీసుకున్నారా first month?
yes sir, satellite data we have start receiving, sir. మన దగ్గర ఉంది sir.
ఎప్పుడు ఇప్పుడు రెండో రౌండా first రౌండా?
Yes, first round, sir. This just started with this.
What is the usage you can explain to others?
So satellite data, and we are procuring the satellite data currently, sir, satellite based to forest fires కానీ, forest cover degradation, green cover, fallow land identification, and any uh, land use change and uh, other things, aquaculture mapping and all these. These are the applications available. But since satellite imagery is there,
As on today any crop standing crop is available?
uh, so we have the data, sir. Standing crop analysis, we can get it done, sir.
ఏమేమి చేయగలుగుతారో యూస్ కేసెస్ మీరు తయారు చేసి, what is the accuracy మీరు తయారు చేసి ఆల్ కలెక్టర్స్కి అది అవైలబిలిటీలో పెడితే collectors can ask some more use cases and also some more ఏ డ్రో దీంతో సెటిలైట్తో ఏమొస్తుందో ఎవ్రీ మంత్ అవన్నీ వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కంపేర్ చేసుకుంటారు.
Yes, yes.
మీరు ఈ క్రాప్ ఉంది, ఈ క్రాప్ చూసుకున్న తర్వాత ఈ డేటాకు ఆ డేటాకు ఎట్లుందో ఒకసారి ఎగ్జామిన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పండి, ఈ క్రాప్ అది ఒకసారి చెక్ చేసుకున్నారా మీరు? మీరు ఒకసారి హార్టికల్చర్ ఒకసారి, అదే మరి అక్వాకల్చర్ ఒకసారి చెక్ చేసి చెప్పండి నాకు. ఈ డేటా ఈ మంత్లో వచ్చింది macro level.
Sir, right now, Rabi sowings have started, sir. ఈ పంట, it starts once the crop reaches a particular stage, sir. Almost thirty-five, thirty, thirty-five days, sir. Satellite సంబంధించిన sir, already Vasar Labs has developed six crops ki signatures, sir. And the accuracy is good, sir, especially paddy సంబంధించిన once the crop reaches around ninety days, then the accuracy comes very good, sir. But at the initial stages, only coverage of the ground మాత్రమే అది తెలుస్తుంది సార్. సో ఇంకా దానికి ఫైన్ ట్యూన్ చేయాలి సార్.
ఓకే, మీకు what about horticulture?
Sir regarding horticulture sir, మనకు వాసర్ ల్యాబ్ మనకు coconut and oil palm sir, they could able to give sir. సర్ప్రైజింగ్గా కోకోనట్లో sir మనకు లక్ష ఎనిమిది వేల హెక్టేర్స్ ఉండేది, త్రూ వాసర్ ల్యాబ్ ద్వారా లక్ష నలభై వేల హెక్టేర్స్ వచ్చింది సార్. ఆయిల్ పామ్ వచ్చేసి ఆ, అది గ్రౌండ్ ట్రూతింగ్ ఇచ్చాం సార్, ఎందుకంత ఎక్కువ వేరియేషన్ ఉంది అనేది. అంటే it counted on bunds కూడా సార్. మామూలుగా యూజువల్గా మనం ఈ క్రాప్ చేసేటప్పుడు సార్ బండ్స్ పైన మనం కౌంట్ చేయం సార్. ఇది might be the that is the might be the reason for the variation sir. Oil palm సంబంధించి మాత్రం లెస్ వచ్చింది సార్. దానికి గ్రౌండ్ ట్రూతింగ్ కోసం ఒక మోడల్గా పైలట్గా రెండు విలేజ్ సెలెక్ట్ చేశాం sir. It's going on sir. Thank
Okay, నాకు ఇది ఒకసారి తీసుకున్న తర్వాత గ్రౌండ్ ట్రూత్ కూడా మీరు తీసుకొని ఆ గ్రౌండ్ ట్రూత్ కూడా ఒకసారి భాస్కర్కి ఆర్టీజీఎస్లు ఇస్తే వీళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకొని నియరర్ టు యాక్చువల్ ఎట్లా తీసుకోవాలో తీసుకుంటాం. అదే మరి mine irrigation tanks anything you have done Sai Prasad గారు మీ డిపార్ట్మెంట్ మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఎంత వాటర్ ఉంది, ఎన్ని చెరువులు నీళ్లు ఉన్నాయి, అవి కూడా అనలైజ్ చేస్తే ఒక ఐడియా వస్తుంది. వాసారే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పెట్టండి ఆ పని.
సార్ ఇప్పుడు ఆ, ప్రతి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్కి వాటర్ స్ప్రెడ్ ఏరియా సెటిలైట్ ద్వారా తీసుకొని ఆ బేసిస్ మీద ఆ, ఎంత ఫిల్ ఫిల్ అయింది అనేది we already have data. So state wide ఉంది, ఈ జిల్లా వైజ్ ఉంది, తర్వాత ట్యాంక్ వైజ్ కూడా ఉన్నది. సో
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవ్రీ మంత్ ఈ డేటా వస్తుంది. నా ఆ డేటాను కూడా మీరు బేస్ చేసుకొని ఎవ్రీ మంత్ అనలైజ్ చేయండి. కొన్ని నియరెస్ట్ టు ట్రూత్ ఉందా లేకుంటే కరెక్ట్గా ఉందా లేదా అనేది అసెస్ చేయండి ఫీల్డ్లో కూడా. ఫీల్డ్ ట్రూత్ రెండు సింక్ చేస్తే పర్ఫెక్షన్ తీసుకొద్దాం. Either agriculture, horticulture, irrigation, aquaculture, every department, mining, all departments will establish exact position of that month.
Yes sir. ఈ ఈ మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల విషయంలో కూడా కలెక్టర్లు అందరూ కూడా they already did an exercise. Each minor irrigation ట్యాంక్ని fill చేయడానికి ఈ కేవలం వర్షం మీద కాకుండా లోకల్గా సప్లై ఛానల్స్ ఏమైనా చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్లు ఉంటే రిమూవ్ చేసేది ఏంటి, నరేగా వర్క్స్ ఎలాగ టైఅప్ చేసుకోవాలి. The exercise for every tank has been taken up sir. Most of the ట్యాంక్స్కి పూర్తి చేశారు. సో అది will be it will be part of our regular review sir.
Yeah, మీరు నాయక్ ఎనీథింగ్ మీరు చేయగలిగారా? మీ ట్యాంక్స్, చెరువులు, ఫిష్ ట్యాంక్స్ మీరు జియో ట్యాగింగ్ చేయడం, దాన్ని దీన్ని లింక్ చేయడం, టెక్నాలజీ పెట్టడం,
ఫస్ట్ సార్ ఉన్నాయి ఉన్నాయి సార్ మనకు అన్ని అన్ని జియో ట్యాగింగ్ అయినాయి సార్.
సెటిలైట్ సెటిలైట్ డేటా మీ డేటాకు టాలీ అవుతా ఉందా లేదా?
అది కంపేర్ చేసి చెప్తాను సార్.
అందుకనే all departments I'm asking from now onwards every month we are doing satellite data. Way which which time? First week
We take in the first week, sir, but ఏదైనా స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఉంటే at any point of time we can take.
అది next. కానీ what is the resolution you are taking?
Sir, sub one meter for urban areas, sir, sub three meters for the normal rural areas.
దానికంటే మైన్యూట్గా ఏమన్నా అవసరం ఉందా ఎవరికన్నా? ఎవరికి లేదు అవసరం దానికంటే వన్ మీటర్ కంటే?
It's good enough, sir.
One metre three metres అండి. త్రీ మీటర్స్ జనరల్గా ఉంటుంది. వన్ మీటర్ స్పెసిఫిక్ కేసెస్ మీరు డిమాండ్ డ్రివన్ ఉంటుంది, మీరు అడిగితే అవి కూడా ఇస్తాం. అల్టిమేట్గా I want to go hundred percent fool proof technology driven. అంటే మీకు ఈజీ అయిపోతుంది. ఓన్లీ మీ మైండ్లో నుంచి తీసేయండి, సాధ్యం కాదనేది. How to use it prepare చేసుకోండి. నెక్స్ట్
Sir, uh, quickly, sir. Uh, uh, WhatsApp, sir, just uh, briefly, sir, because I'm also running out of time. So WhatsApp, the, the request from uh, all the, the uh, departments and uh, collectors is that uh, any ఒకటి new services uh, we are doing, sir, around three hundred and eighteen will link. So that will complete the entire end-to-end uh, all uh, services. Request that no manual services should be given, no physical certificates or no physical services. Everything should be on online first, and within online, WhatsApp should be the first way, sir. Ikkada sir, small uh, difficulties is that the though so many almost eight twenty services are there, we'll do another three hundred. The usage is low, sir. ఈ three hundred and thirteen కూడా జనవరి మిడ్ కల్లా కంప్లీట్ చేస్తాము. But only thing is that usage is low, sir. Then we did an I V R S on the usage. Sir, ఇక్కడ చూస్తే సార్ ఒక you can see that around thirty seven percent people are saying that they don't know how to use it. And కొంత టెక్నాలజీ అంటే భయం, ఈ మధ్య యాప్స్ వాటిలోనూ లింక్స్ క్లిక్ చేస్తే డబ్బులు పోతామని భయం కొంత ఉంది సార్. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఉన్నారు sir. So now the the thing is that we need to build awareness, sir. అవేర్నెస్కి already మనకి డిస్ట్రిక్ట్ వైజ్ చూసుకుంటే sir, awareness surprisingly Sathya Sai, Anantapur, Nandyal, we generally figure low in many other service, are actually in terms of feedback, awareness on app use చేయటం కానీ దానికి it's better, sir. It's it's a little different kind of an outcome that has come here. District wise we have shown, sir. ఇది డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా మనం చేస్తున్నాం సార్. ఇక్కడ కొంత large number of people are not attending. ఎవరెవరు అటెండ్, వెబ్సైట్ ఓపెన్ చేసిన చేసినా అది మళ్ళీ మనకు తెలియదు. Please let us know so that that is also integrated into, sir. We are the only state in the country where the government has a single search bar. We in fact we need not go to four hundred websites. One website we search here and we can get everything. దీంట్లోనే ఏజెంట్ స్పేస్ కూడా ఇంటిగ్రేట్ చేశాం కాబట్టి, so request everybody to start using it in a bigger way. And in fact this is also a learning curve కాబట్టి ఏదన్నా తప్పు ఉంటే ఎక్కడన్నా we also discovered that.
కానీ వాళ్ళకు అలొకేషన్స్ అనేది.